Hi friends, నమస్తే. ఈరోజు మేము స్వీట్ పూర్ణాలు తయారు చేసాం. ఇలా శనగపప్పు బెల్లంతో పూర్ణాలు తయారు చేసాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొలతలు చూద్దాం. గ్లాసున్నర బెల్లం సన్నగా తరిగి గ్లాసున్నర బెల్లం పెట్టుకోవాలి. గ్లాసున్నర బెల్లానికి గ్లాసున్నర శనగపప్పు సమానంగా ఉండాలి. లెక్క అదే, దీనిలో ఇంకేమీ లేదు. ఆ లెక్క ప్రకారంగా బెల్లం గ్లాసున్నర వేసి పాకం వచ్చేటట్టు కుక్ చేసుకోవాలి. పాకం రావాలి ఇది కూడా. అయితే శనగపప్పు కుక్ చేసుకొని ఇది కూడా ఆ బెల్లంలో వేసేసి అదే బెల్లంలో వేసేయాలి. వేసి కలయి పెడతా ఉండాలి మధ్య మధ్యలో, అడుగంటికి పోవద్దు. బెల్లం శనగపప్పు కుక్ అయింది కదా, ఈ రెండు బాగా కలిపి మిక్స్ చేస్తూ ఉండాలి. పూర్ణాలు కూడా చాలా ఈజీ. ఇది దోసపిండి ప్రాసెసే. దోసపిండికి ఎలా వేస్తాం అలా వేయాలి. బియ్యం 2 గ్లాసులు, మినప్పప్పు 1 గ్లాసు మాత్రమే నానబెట్టుకొని ఇలా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. పూర్ణాలకు తోపు అంటారు, అది పూర్ణాలకు తోపు అంటారు. బెల్లం ఇప్పుడు బాగా చిక్కగా అయింది, పప్పు కూడా కొద్దిగా చిక్కగా అయింది. ఇంకా జర కొద్దిగా చిక్కగా కావాలి. ఇదిగో పూర్ణాల పిండి, తోపు పిండి పక్కన పెట్టాం. ఇది కూడా, ఇది పూర్ణం పిండి, పూర్ణం శనగపప్పు బెల్లం పూర్ణాలు ఇలా గట్టిగా ఉండాలి. ఇంకా అంతే, దీని ప్రాసెస్ అంతే. ఎంత సైజు కావాలో అంత సైజులో మనం లడ్డూల్లా చేసేసి ఇలా తోపు పిండిలో వేసి ముంచి వేసేసుకోవాలి పూర్ణాలు. ఇది చివరగా ప్రాసెస్, చివరి ప్రాసెస్ అంతే. ఈ అంతవరకు మనం చేసే పని ఒక పావు గంట 20 నిమిషాలు ఉంటుంది. రెండో రోజు వేసుకోవాలి మనం. అదే రోజు తయారు చేసి అన్నీ అదే రోజు చేయడానికి బాగుండవు. అప్పుడే మాడిపోయినాయి ఫస్ట్ వాయ చూడండి. మాడిపోయినా బాగానే ఉంటాయి కానీ ఎక్కువ ఏగిపోయినాయి. మాడిపోవడం అంటే అది. ఇలా వేసి ఆయిల్ కూడా ఎక్కువ తక్కువ వేసేసుకోకూడదు, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ముందు మాడిపోయింది. చూడండి పూర్ణాలు మంచి టేస్టీ, చాలా రుచి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.